నా పేరు కృష్ణారెడ్డి. నేను వివేకం సార్ ముందు ఎక్స్ నేను పిఏగా ఉన్నాను. నన్ను ఈ వివేకం సార్ కేసులో నన్ను చాలా విట్నెస్లు వాళ్ళ ప్రకారం చెప్పాలని చెప్పేసి సునీత రాజశేఖరు అండ్ రామ్ సింగ్ గారు నన్ను బాగా వేధించినారు. ఆ వేధింపులు తట్టుకోలేక నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను, ఎస్పీకి కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఎక్కడ రెస్పాండ్ కావడంతో నేను మళ్ళీ కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ఆ కోర్టు తర్వాత విచారించి అది ఛార్జ్ షీట్ వేసి ఏదో ఫైల్ చేసినట్టున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని సునీత రాజశేఖరు, రామ్ సింగ్ వాళ్ళు మళ్ళీ ఇప్పుడున్న గవర్నమెంట్తో మరి ఏ ఒప్పందం చేసుకున్నారో నాకు తెలియదు. మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయించుకుంటున్నారు వాళ్ళు. ఆ రీఇన్వెస్టిగేషన్లో భాగంగా డిఎస్పీ గారు 2 మంత్స్ బ్యాక్ మా ఇంటికి వచ్చి నన్ను మళ్ళీ విచారించారు. విచారిస్తే ఆ విచారించిన నేను స్టేట్మెంట్ కాపీ ఉంది కదా, ఆ కాపీ నిమ్మంటే ఇప్పుడు 2 మంత్స్ నుంచి దాదాపు 10 సార్లు తిరిగాను నేను డిఎస్పీ ఆఫీస్కి. ఎన్నిసార్లు అయినా కూడా ఏదో ఒకటి సాకు చెప్తూనే ఉన్నారు. తర్వాత మళ్ళీ నేను పెట్టిన ప్రైవేట్ కంప్లైంట్ ఫాల్స్ కేసు అని చెప్పి నిన్న కోర్టులో సబ్మిట్ చేశారు. ఏ విధంగా ఫాల్స్ కేసో ఏదో ఆ స్టేట్మెంట్ మొత్తం నాకు ఇస్తే నేను చెప్తా ఏమనేది అని నేను డిఎస్పీ గారి కోసం వస్తే ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నారు. మరి నేను ఆఫీస్లో చెప్పేసి వెళ్ళిన, కృష్ణారెడ్డి ఇట్లా వచ్చినాడు అని చెప్పండి అని చెప్పేసి ఆయన వస్తే మళ్ళీ నేను పర్సనల్గా డిఎస్పీ గారిని కలిసి మళ్ళీ నేను వివరణ అడగాలని అనుకుంటున్నాను. ఇది ఎందుకు నేను వచ్చిన కారణం. దాదాపు 10 టైమ్స్ నేను మాట్లాడింటా ఈ స్టేట్మెంట్ గురించి. ఎప్పుడు వచ్చినా కడపలో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, నేను నీ కాపీ ఇస్తానంటాడే కానీ దాన్ని ఉట్టే కాల పొద్దు పుడుస్తున్నాడు ఇవ్వకోకుండా.